ఏపీ రాజధాని అమరావతిలో ఎకరం భూమి కొందామంటే మధ్యవర్తి టీడీపీ నేత మోసం చేశారని ఆరోపించారు ఎన్ఆర్ఐ మహిళ. టీడీపీ నేత జాన్, మధ్యవర్తి గోపి పదిహేను లక్షల రూపాయలు అడ్వాన్స్ తీసుకుని ఫేక్ డాక్యుమెంట్స్ తో తనకు పొలం అమ్మే ప్రయత్నం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు హసీనా. మే పదిహేనున అగ్రిమెంట్కు తాము ప్రొసీడ్ అయితే ఇంతవరకు భూమి రిజిస్ట్రేషన్ చేయలేదన్నారు. భూ యజమానిని కలవనీయకుండా చేశారని, చివరకు ఫోన్ నెంబర్ తీసుకుని కాల్ చేస్తే అసలు విషయం తెలిసిందని అన్నారు. భూ యజమాని సంతకాలు ఫోర్జరీ చేసి తనకు ఆ భూమి అమ్మేందుకు యత్నించారని జాన్పై ఆరోపణలు చేశారు. మధ్యవర్తి గోపిని అడిగితే ఏం చేస్తారో చేసుకోండని, జాన్ను నిలదీస్తే బెదిరింపులకు దిగాడని ఆరోపించారు బాధితురాలు హసీనా.
వచ్చిన తర్వాత జాన్ షైన్ అనే అతని పేరు ఇంట్రడ్యూస్ అయిందండి. మేము అడిగాం గోపిని, ఇతను ఎవరు, నువ్వు కోటేశ్వరరావు అనే అతను కొనుక్కున్నాడు అన్నావు కదా, ఇతను ఎవరు అంటే, కాదండి ఇతను జెడ్పీటీసీ లీడర్, ఇతను జెడ్పీటీసీ మెంబరు, టీడీపీ పార్టీలో ఉన్నారు, ఇతను బయటికి రాకూడదు కదా అని చెప్పని అతన్ని రైట్ హ్యాండ్ కోటేశ్వరరావు మాట్లాడతాడండి అని చెప్పాడు. సరే ఎవరైతే ఏమైంది, మనకి అగ్రిమెంట్ చేయించుకుందాం, మనకి ఇతని పేరు మీద అగ్రిమెంట్ ఉందన్నారు కదా అని మేము ప్రొసీడ్ అయ్యామండి. ఇది టైం కూడా చూడండి, May fifteenth ten fifteen minutes కి అతను అగ్రిమెంట్ చేయించుకునండి. మాకు అదే రోజు ఒక వన్ అవర్ వేరియేషన్తో మాకు అమ్మాడండి అతను. మాకు ఒక టూ అవర్స్ వేరియేషన్తో తనేమో డెబ్బై లక్షలకి మాట్లాడుకున్నాడు, మాకేమో ఎనభై లక్షలకి అగ్రిమెంట్ చేయించాడు. ఈ సిగ్నేచర్స్ కూడా చూడండి, ల్యాండ్ ఓనర్ సిగ్నేచర్ కాదు. మాకు కొంచెం డౌట్ వచ్చింది. నిన్న ల్యాండ్ ఓనర్ కాంటాక్ట్ నెంబర్ తీసుకున్నామండి. అతనితో మాట్లాడితే అతను ఏమంటున్నాడంటే, అసలు ఈ సిగ్నేచర్ నాది కాదమ్మా, ఈ జాన్షేద ఎవరో కూడా నాకు తెలియదు, నేను అతనికి పొలమే అమ్మలేదు అంటున్నాడు. ఎన్ఆర్ఐస్ నే వీళ్ళు ఈ విధంగా చీట్ చేస్తున్నారు అంటే మన అమరావతికి ఎంత చెడ్డ పేరు వస్తుందండి. ఎవరైనా ఇన్వెస్టర్స్ ముందుకు వస్తారా అంటే ఇతను బెదిరిస్తున్నాడండి మమ్మల్ని. మీరు ఏం చేసుకుంటారు, మీరు మీడియాకి వెళ్తారా, వెళ్ళినంత మాత్రం మళ్ళీ మీరు తిరిగి ఫ్లైట్ ఎక్కి వెళ్తారా అని మమ్మల్ని బెదిరిస్తున్నాడు. మాకు ఏ